హాయ్, హలో, నమస్తే. Welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి వీడియో అండి. మీ అందరికీ కళ్ళకి కట్టినట్టుగా చూపిస్తాను చూడండి. నేను ఎప్పుడు ఎందుకు సుబ్రహ్మణ్య స్వామి గురించి ఎందుకు అంత ఎక్కువగా చెప్తాను అంటే ఇదే మనకి సాక్ష్యం అనమాట. చూశారు కదా, ఇదేదో ఒక పల్లెటూరు అండి. అక్కడ స్వామి అయ్యప్ప మాల వేసుకున్న స్వామి నాగుల చవితి రోజు పుట్ట దగ్గరికి పూజ చేయడానికి వెళ్ళారంట. అక్కడ స్వామి పూజ స్టార్ట్ చేసే అప్పటికి పుట్టలో నుంచి సుబ్రహ్మణ్య స్వామి అయితే బయటికి వచ్చి ఎంత చక్కగా చూశారు కదా. మనం ఏ హాని చేయకపోతే నాగులు కూడా మనకి ఏ హాని చెయ్యవండి. అవి ఇంకా మనల్ని చూసి భయపడి వెళ్ళిపోతాయి, ఏమన్నా చేస్తామేమో అని. సో మనల్ని అవేమన్నా చేస్తాయనే భయంతో మనము కొట్టడానికి ఇలా చేస్తాము. ఎప్పుడు కొట్టకూడదండి పాముల్ని. అవి నాగసర్పాలు అనేవి చాలా మహిమగల్లవండి. సాక్షాత్తు సుబ్రహ్మణ్య స్వామి చూస్తున్నారు కదా, వాళ్ళు అక్కడ అంతమంది ఉండి అంత దగ్గరగా ఆ స్వామి పూజ చేస్తున్నా కానీ కనీసం బుస్ అని సౌండ్ కూడా చెయ్యకుండా ఎంత చక్కగా పూజ చేపించుకుంటున్నారు చూసారా సుబ్రహ్మణ్య స్వామి. అందుకేనండి నాగుల అనుగ్రహం ఉంటే మనకి అందరి దేవతామూర్తుల అనుగ్రహం ఉంటుందని నేను అప్పుడప్పుడు ప్రతి వీడియోలో చెప్తూ ఉంటానన్నమాట. అంత దగ్గర నుంచి అంత చిన్నపిల్లలు ఆడవాళ్ళు ఆ స్వామి అక్కడి నుంచి అంత దగ్గరగా పూజ చేస్తున్న ఆ స్వామివారు చక్కగా పడగ పైకెత్తి ఎంత బాగా పూజ చేయించుకుంటున్నారు కదా. ఆ స్వామి ఎన్నో జన్మల అదృష్టం అనే చెప్పొచ్చు అనమాట. అంత దగ్గర నుంచి సాక్షాత్తు ఆ సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసుకునే, అందులో నాగుల చవితి రోజు చాలా అదృష్టం అని చెప్పాలండి. సో సర్పదోషాలు ఎలాంటివి ఉన్నా పోతాయండి. ఇలా సుబ్రహ్మణ్య స్వామిని నిత్యం ఆరాధిస్తూ ఉండండి, ఎలాంటి దోషాలున్నా పోతాయి. వీడియో నచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.